పాడేస్తివా? నిజం చెప్పు. ఏయ్ ఏయ్,
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
పాము ఎక్కడ పోయినాది? పాము ఎక్కడ పోయినాది?
హలో గైస్, వీడియోలో వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్. వ్యూస్ అయితే లక్షల్లో పోతున్నాయి కానీ లైక్ మాత్రం మూడు వేలు రెండు వేల కాడే ఆగిపోతున్నాయి. ప్లీజ్ ఒకసారి లైక్ చేసి స్టార్ట్ చేయండి guys, please. Thank you so much, love you all. Thank you like కొట్టినందుకు.
ఆడికా? ఆడికెళ్ళి ఎక్కు.
వచ్చిన మంత్రం
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఏం పేరన్నా? ఏం పేరన్నా?
మల్లికార్జున.
మరి ఏం చేస్తుంటావు?
నేను మట్టి పని చేస్తుంటా.
అవునా, ఓకే ఓకే. సీట్ బెల్ట్ వేసుకో, నేర్చుకోవాలా. నాదే నా లెక్క నేను వేసుకున్నాను. ఇది మోగుతూనే ఉంటుంది ఇంకా రసంబడి.
ఎవరు పోతున్నది?
కోడుమూరు. సీట్ బెల్ట్ వేసుకో.
చేసుకున్నట్టే
అట కాదు, నా లెక్క అంటున్నాం కదా, తప్పేసుకున్నావు అని మోగుతూనే ఉంది అది.
నాకు తెలియదు.
అవునా, ఓకే ఓకే, సరిగ్గా వేసుకో. అలా ఓకే, ఇప్పుడు ఆగిపోయా కదా అట్లా. ఏమన్నా అలవాట్లు?
దీనికి నేను బొలెరో బండి పోతా వెళ్ళేవరకు. ఆ బండికి సీట్ బెల్ట్ అవసరం లే కదా,
అయ్యి వేసుకోవాలా దానికి కూడా?
దానికి ఉండవు ఎక్కువ.
వేసుకో, పోలీసు వాళ్ళు ఆపరా, ఫైన్ వేయరా?
అది ఓనర్ దగ్గర తెలుస్తుంది.
అవులే, నువ్వు పక్కన కూర్చుంటావా? అలవాట్లు ఉన్నాయా? అలవాట్లు
ఉన్నాయి ఉన్నాయి.
యాక్చువల్గా మేము మందుతో కిక్కు కాదు, విషంతో కిక్కిస్తాం, విషంతో కిక్కిస్తాం.
అవునులే.
అర్థమైందా? ఇప్పుడు నువ్వు మందు తాగితే కిక్ వస్తుంది, కానీ మా దగ్గర ఎట్లా తెలుసా, విషంతో కిక్కిస్తాం. మేము ఒక సంస్థని ఏర్పాటు చేస్తున్నాం.
అవునులే.
ఎట్లా అంటే మందు తాగేటోళ్ళని వాళ్ళ మందుకి ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇప్పుడు నువ్వు కూటర్ తాగాలంటే ఎంత?
రెండు వందల యాభై రెండు వందల యాభై.
రెండు వందల యాభై కదా, మీ యాభై రూపాయలకి కిక్ ఎక్కిస్తాం, మీ యాభై రూపాయలకి కిక్ ఎక్కిస్తాం,
Very reasonable.
యాభై రూపాయలకి మత్తు ఎక్కిస్తాం. మా మత్తు ఎట్లుంటుంది తెలుసా? పాములను పడతాం మేము. పాములను బట్టి ఒక స్టడీ చేస్తున్నాం అన్నమాట. ఎట్లా అంటే మందు తాగేటోళ్ళకి ఇట్లాంటివి నష మా మత్తెక్కి కావాలనేటోళ్ళకి పాముతో కొరికిస్తాం.
అవునులే.
మా పాము అది పేరు జలగండ్రి, జలగండ్రి.
అవునులే.
దాన్ని తీసుకొని కొద్దిగా కొరికిస్తాం, లేదంటే ఏదో పెట్టుకొని ఉన్నాను, వెనకలు ఉంది పాము. ఎట్లా అంటే దాన్ని చూసి కొరికిపియాల, మళ్ళీ ఎక్కువ అయిందనుకో మత్తు
స్పాట్ స్పాట్.
స్పాట్ అట్లా అని చెప్పేసి మేము ట్రైనింగ్ పర్పస్ మీద కొన్ని మనుషుల మీద ట్రై చేస్తున్నాం అన్నమాట.
దాని జోలి సుమారు సంవత్సరాలు దాని జోలి పోతలేను ఇప్పుడు. దాని జోలి సుమారు సంవత్సరాలు దాని జోలి పోతలేను ఇప్పుడు. దాని
ఆ సపరేటా ఆ సపరేటా అదే అదే అది ట్రైనింగ్ ఒక దొరికింది, చేపిస్తా చేపిస్తా. అది పేరు రాసుకో. ఏం పేరు అన్న? ఏం పేరు?
మల్లికార్జున మల్లికార్జున.
మల్లికార్జున పేరు రాసుకో. వయసు ఇరవై ఐదేళ్ళు రాసుకో.
ఇరవై ఐదు ఏళ్ళు.
పెళ్ళైందా?
కళ్యాణ కళ్యాణ.
కాలేదని రాసుకో. సరే సరే, ఈయన డీటెయిల్స్ ఇంకా నేను తీసుకుంటాను. ఈయన మీద నేను ఒకసారి శాంపుల్గా ట్రై చేస్తున్నాను. లేదు లేదు లేదు, డౌట్ ఏం లేదు, ఏం కాదు, కోఆపరేషన్లోనే ఉన్నాడు. Okay okay. పాము ఉంది ఉంది పాము ఉంది వెనకలు ఉంది. సరే సరే, ఓకే. ఉంటా. ఒక చిన్న టెస్ట్ ఉంటుంది నీ మీద. ఒకసారి పాముతో నువ్వు కొద్దిగా కాటేపించుకొని ఎట్లా ఉంది రియాక్షన్ అని చెప్పేసి మాకు చెప్పాలి, సరేనా?
సముద్ర కడప.
వస్తున్నా కాదు, ఇక్కడ నువ్వు ఇప్పుడు ట్రై చేయాలి. నువ్వు నా మాటను గాబరా పడకు, ఓన్లీ రెండే రెండు కాట్లు వేస్తుంది అంతే, సరేనా?
భయం అవుతుందా? భయం అవుతుందా?
ఏం కాదు, కొద్దిగా కుచ్చిపించుకో అంతే చాలు.
దూరం దూరం.
ఏం లేదు డొల్లా.
ఆడిపోయింది పాము, ఆడిపోయింది పాము.
అబ్బా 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 ఆహా అట్నా.
చూడు కాళ్ళకాడ, కాళ్ళకాడ చూడు, కాళ్ళకాడ చూడు.
లేదా లేదా
ఆడిపోయింది పాము. పాము ఆడిపా, పాము ఆడిపా.
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు?
ఇక్కడ ఇక్కడ పోయిందా
చూడు
తెచ్చు.
ఏమే పాము నువ్వు తీసుకుంటివా?
అలానా దేవుని సాక్షి అలానా
నిజం చెప్పు. మళ్ళీ ఆడిపే పాము, నా పాము చూడు, ఆడిపే పాము పాడేస్తివా?
అలానా అలానా
నిజం చెప్పు. రేయ్ రేయ్
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
పాము ఎక్కడ పోయినా అది? యాడిబా యాడిబా పాము? నాకు తెలియదు. నా పాము నువ్వే తీసుకుపోయినావు, నాకు పట్టియాలి నువ్వు. పద మనం పోదాం ఇప్పుడు మన ఆఫీస్ దగ్గర పోదాము. ఇక్కడైతే కుదరలేదు, కుదరదు. ఆగు, మన ఆఫీస్ దగ్గర పోదాము. ఆఫీస్ దగ్గర నీకు ట్రైన్ లేపిస్తాను. పాము ఆడిపోయిందో ఒకసారి దాంట్లో కూడా బుడుకుదాం. ఓకే, ఇప్పుడు ఇప్పుడు తీసే బయటికి వెళ్ళిపోతుంది పాము. సరేనా? అర్థం చేసుకో. ఏమైతుంది? ఏం కాదు, నీకు నీకు మత్తు నేను ఎక్కిపిస్తా.
మేము పోవాలని పని అర్జెంట్ పని
ఏం అర్జెంట్ పని, మత్తు కావాలి కదా, మత్తు ఎక్కిస్తా. సరేనా? ఇప్పుడు మనము ఫామ్ హౌస్లోకి పోదాము. ఫామ్ హౌస్లోకి పోయిన తర్వాత నీకు
పని అర్జెంట్ పని
పని తర్వాత మత్తు కావాలి కదా.
పోతాను
మత్తు ఇప్పుడు నీకు కావాల్సింది మత్తే కదా, కిక్కు కావాలి కదా. ఆ పాము ఆడివానో ఏమో, అది ఎట్ట కొరుకుతుందో ఏమో.
వద్దానా చాలా
కాదు కాల కాదు, ఇప్పుడు నీకు మత్తు కావాలా వద్దా?
వద్దానా వద్దానా
వద్దంటే ఎట్లా? ఇప్పుడు మత్తు కావాలంటే ఇప్పుడు దాంట్లో కాట వేయించుకున్నావు అనుకో, నీకు మత్తు వస్తుంది. సర్రా పోదువు.
పోవాలా నాకు పోవాలా నాకు
ఇప్పుడు ఆ బీడీలు వేసుకొని ఫామ్ హౌస్ లోనే నిన్ను కట్టి పెట్టేస్తాము. దాని తర్వాత ఒక
నాకు ఎవరు లేరు.
మళ్ళీ ఎవరు లేనప్పుడు మందు కిక్కు కావాలి కదా నీకు.
అయినా ఇంట్లో నాకు నేను పోకుండా కాదనా
కాదు, నీకు కిక్కు కావాలి కదా, మత్తు.
వద్దానా నాన్న నీ చాలా మొక్కుతాను పోతానా
అది అది కాదు, నీకు కిక్కు కావాలా వద్దా?
వద్దానా నీ చాలా నాకు ఎవరు లేరన్నా
మళ్ళీ ఎవరు లేనప్పుడు మత్తు కిక్కు ఎందుకు మందు తాగుతున్నావు కదా నువ్వు, తాగు కదా.
అలానా
ఊగుండు.
ఇంకోసారి మందు తాగుతావా?
తాగానే తాగుదానికే వేసుకొచ్చుకోనా.
ఏం వేసుకున్నావు? అది వేసుకుంటే తాగవా? ఇయ్యను గుట్కాలు వేసుకో.
అది ఎప్పుడో సరేనా.
ఇప్పుడు ఒక్కసారి కొద్ది కొద్దిగా, అంటే మొత్తం వేసుకుంటావా కొంచెం కొంచెం వేసుకుంటావా?
రెండు నెలలకు ఒకటి వేసుకుంటానా, రెండు నెలలకు ఒకటి వేసుకుంటానా.
రెండు నెలలకు ఒకటి వేసుకుంటా.
నేను పోతానా.
దింపేస్తా దింపేస్తాలే, నీతో చేసినంత తమాషా. నేను ఎక్కడ తీసుకోపోతలేను, మజాక్ చేసిన. సరేనా? ఇటు చూడు, ఈడ ఈడ నా ఎల్కి.
సర్లేనా.
యూట్యూబ్ అంటే తెలుసు కదా, యూట్యూబ్లో తమాషా వీడియోలు చేసి నేను పెడుతుంటాను అనమాట.
తెలుసు.
ఇట్లా గుర్తు తెలియని బండ్లు ఎక్కకూడదు. ఎక్కితే ఇట్లా జరిగి ఒకవేళ నిజంగా పాముండే, ఆ నిజంటే కరిపించా, లేదంటే నిన్ను ఎత్తుకోబోయా, నీకు ఇట్లాంటివి ఇంజక్షన్లు వేస్తే ఏం చేస్తావు? రా తమాషా చేసినాను. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, డోర్ ఓపెన్ అయిందా ఇప్పుడు? అది
ఓపెన్ అయింది.
నీ అమ్మ లాకేసుకున్నా.
వస్తుంది.
సరే సరే, నువ్వు ముయ్. ఇట్లా ఒకసారి చెప్పు, గుర్తు తెలియని బండ్లు ఎక్కొద్దండి అని చెప్పు.
సర్లే.
చెప్పు ఇప్పుడు.
ఇట్లా గుర్తు ఏమన్నా అది నాకు ఇట ఇట ఉంటే కాకండి అని చెప్పాలన్నా. ఇట్లా గుర్తు ఏమన్నా అది నాకు ఇట ఇట ఉంటే కాకండి అని చెప్పాలన్నా.
ఇట్లా ఉంటే కాదు, గుర్తు తెలియని బండ్లు ఎక్కొద్దండి.
గుర్తు బండ్లు ఎక్క కాకండి,
తెలియని బండ్లు ట్యాక్సీ, బస్సు, ఆటోలోనే వెళ్ళండి.
ఆటోలు బస్సులు ఎక్కండి, ట్యాక్సీ.
ట్యాక్సీ. ఈ వీడియోని లైక్ చేయండి,
ఈ లైక్ చేయండి, సేవ్ చేసి సేవ్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. I love you.
I love you.
I love you చెప్పు.
నాకు తెలియదన్నా.
సరే సరే, వెనకెళ్ళి దింపుతున్నా, ఈడే దిగుతావా?
యా ఇన్నే నాకు పని.
ఈడేనా? సరే, నేను మంచి పని పని కాడే ఆపుతున్నాను. ఆగు ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇది వీళ్ళ తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్ అవునా? డ్రెస్ ప్యాన్. మంచి ఖుషి అయినా కదా. మన వీడియో వస్తుంది చూడు యూట్యూబ్లో.
నా నంబర్ చెప్తే దానికి పంపే.
లా యూట్యూబ్లో ఆరిఫ్ ది ఇట్లా దగ్గర యూట్యూబ్లో ఆరిఫ్ the prank అని కొడితే వస్తుంది మన వీడియో వస్తుంది. ఓకేనా? పెట్టుకుందినా?
సర్లే.
ఓకే. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు చూడండి. హ్యాపీ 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 నవ్వుకుంటా ఎంజాయ్ చేసుకుంటా పోతున్నాడు.
ఎంత ఆనందపడుతున్నాడు బాబా బాబా బాబా, ఉరుకు ఉరుకుతున్నాడు అట్లే. ఓకే గాయ్స్, వీడియో నచ్చిందే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off.